హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు నీకు యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. నా బీటెక్లో ఉన్నప్పుడు నాకు చాలా pimples అయ్యాయి. చాలా అసలు ఇట్లా ఫేస్ని ఈవెన్గా కూడా లేదు, ఇట్లా పట్టుకుంటే కూడా అట్లా అనిపించేది. చాలా pimples అయ్యాయి. దానివల్ల నేను చాలా ఫేస్ చేశాను. నేను కాలేజీకి కూడా వెళ్ళలేనంత ప్రాబ్లం ఫేస్ చేశాను. అప్పుడు నేను ఒక స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాను. ఆ డాక్టర్ నాకు మంచిగా cream, lotion and vitamin supplements నాకు ప్రొవైడ్ చేసింది. నేను అవి యూజ్ చేశాను. మీకు అవి చూపిద్దాం అనుకుంటున్నాను. అది ఎలా వర్క్ అయ్యాయి, నాకు అసలు ఎలా యూస్ఫుల్ అయ్యాయి, నిజంగా ఎంతవరకు నాకు బెటర్మెంట్ వచ్చింది అనేది నేను మీకు మొత్తం చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ 2 1 ఏమో లోషన్ ఇప్పుడు నేను చూపించింది. ఆ లోషన్ని మార్నింగ్ పూట జస్ట్ కొంచెమే తీసుకుంటే చాలు. అది మార్నింగ్ బాత్ చేసి రాగానే మొత్తం ఇట్లా రాసేసుకోవాలి. ఐస్కి మౌత్కి టచ్ కావద్దు. అట్లా మొత్తం అలా అప్లై చేసేసుకోవాలి క్రీమ్ని. మనం కావాలంటే ఎవరైనా మేకప్ వేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇది మొత్తం రాసేసుకోవచ్చు. నో ఇష్యూ. దీనివల్ల ఏం హార్మ్ఫుల్ ఉండదు. ఇది ఇంకా మేకప్ వేసుకునే వాళ్ళు ఆ లోషన్ ఈ లోషన్ రాసుకుంటే దానివల్ల ఇది రాసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది స్కిన్ కూడా. ఏం పెద్ద వేరే వేరే వాటిని ఏమంటారు, వేరే లోషన్స్ యూజ్ చేసే కంటే. నేను ఇప్పుడు చూపించింది క్రీము, నైట్ క్రీమ్ ఇది. మనం బాత్ చేసి వచ్చినాక నైట్ pimples ఎక్కడ ఉన్నాయో pimples ఉన్న ప్లేసెస్లోనే ఈ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇది నైట్ అంతా అలానే ఉండాలి. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత జస్ట్ ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. స్కిన్ చాలా బాగుంటుంది. దీనివల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఈ క్రీమ్ వల్ల స్కిన్ ఈవెన్ టోన్ ఉంటుంది. ఒకవేళ డార్క్ స్పాట్స్ ఉన్న డార్క్ స్పాట్స్ కూడా చాలా క్లియర్ అవుతుంటాయి. మనకి pimples అవ్వడం వల్ల చాలా స్పాట్ స్పాట్గా ఉంటుంది. ఆ స్పాట్స్ కూడా చాలా వరకు క్లియర్ అవుతాయి ఇవి యూజ్ చేయడం వల్ల. చాలా ఈవెన్గా ఉంటుంది స్కిన్ టోన్ కూడా, బ్రైట్నింగ్ కూడా ఉంటుంది. ఇది మీరు మార్నింగ్ లేసి ఫేస్ వాష్ చేసుకుంటే మీ స్కిన్ మీకే అర్థమైంది, చాలా బ్రైట్గా అనిపిస్తుంటుంది. ఈ క్రీమ్తో పాటు నాకు ఇంకా డాక్టరు సప్లిమెంట్స్ ఇచ్చారు. విటమిన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అమ్మ, విటమిన్స్ కూడా, ఎందుకంటే ఈ ఏజ్లో రావడం చాలా ఇది చాలా కామన్. ఎందుకంటే బీటెక్ ఏజ్ అంటే 20s ఏజ్లో కంపల్సరీగా ప్రతి గర్ల్కి వస్తుంటాయి కాబట్టి నాకు విటమిన్స్ టాబ్లెట్స్ కూడా రాసిచ్చారు.
ఈ 2 యూజ్ చేయడం వల్ల నాకు అసలు నా స్కిన్ చాలా బెటర్ అయింది. చాలా అంటే చాలా బెటర్ అయింది. నేను ఒక 2 మంత్సే వాడాను ఇవి. డాక్టర్ నాకు సప్లిమెంట్స్ ఇచ్చింది, విటమిన్ సప్లిమెంట్స్ ఇచ్చింది. ఏమైనా హార్మోన్స్ ప్రాబ్లమ్ ఉన్నా అట్లా కూడా అవుతాయమ్మా, విటమిన్స్ సప్లిమెంట్స్ ఇచ్చింది నాకు. తర్వాత ఈ 2 నేను యూజ్ చేసాను. మార్నింగ్ ఏమో లోషన్, ఈవినింగ్ ఏమో జస్ట్ క్రీమ్. ఈ 2 వాడితే చాలు. నేను ఒక 2 మంత్స్ వాడాను. ఇట్లా 2 మంత్స్ వాడినాక చాలా వరకు చాలా రిలీఫ్ అయింది. నేను మంచిగా అయింది, స్కిన్ కూడా చాలా బాగుంది. నేను మీకు ప్రిఫర్ చేస్తున్నాను. ఈ డాక్టర్ పేరు నేమ్ వచ్చేసి డాక్టర్ గౌరీ హాస్పిటల్ అంటారు. వీళ్ళ అపాయింట్మెంట్ కావాలంటే ఓన్లీ 5 to 8 మధ్యలోనే ఉంటారు. ఓన్లీ 5 o'clockకి కాల్ చేస్తేనే వాళ్ళు ఫోన్ కలిసి అపాయింట్మెంట్ తీసుకుంటేనే మీకు అపాయింట్మెంట్ వస్తుంది, లేకపోతే అపాయింట్మెంట్ అనేది రాదు. మనం వెళ్ళి డైరెక్ట్ హాస్పిటల్లో ఉన్నా కూడా అపాయింట్మెంట్ రాదు. మీరు హాస్పిటల్ ముందు నుంచి కూడా వాళ్ళకి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే తను చాలా experience person, so aged person, ఒక 70-75 years aged person. So తను ఓన్లీ 20-30 అపాయింట్మెంట్స్ తీసుకుంటుంది. కాబట్టి మనం అక్కడికి వెళ్ళే తీసుకోవాలి. చాలా రష్ కూడా ఉంటుంది. మనం కంపల్సరీగా అపాయింట్మెంట్ తీసుకున్నాకే అక్కడికి వెళ్ళాలి. Thanks for watching my videos.